పేదలందరికీ ఇల్లు. ysrcp ప్రభుత్వంలో పేదలందరికీ ఇంటి పండగొచ్చింది. ఎన్నో ఏళ్లుగా అద్దిళ్లలో నివాసముంటున్న బతుకులకు ఆనందం తెచ్చింది.
గత ప్రభుత్వంలో మాకు ఎన్నోసార్లు ఇల్లు కావాలి, ప్లేస్ కావాలని ఎన్నోసార్లు లెటర్ రాసి ఇచ్చినాము. మాకు ఎటువంటి స్పందన లేదు. కానీ జగనన్న ప్రభుత్వంలో మాకు ఇల్లు అనేది కట్టుకోవాలని మేము అడక్కనే మాకు ఇల్లు ఇచ్చినారు, ప్లేస్ ఇచ్చినారు. సిమెంటు, ఇటుకు, ఈ కమ్మి అన్నీ ఇచ్చినారు. మా సొంతింటి కల నెరవేరింది. మన ఎమ్మెల్యే ద్వారకన్న గారికి, ఎంపీ మిథున్ రెడ్డి అన్న గారికి, అలాగే మన సీఎం జగనన్న గారికి ధన్యవాదములు.
అర్హతే ప్రామాణికంగా, కుల మత పార్టీలకు అతీతంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు మంజూరు చేయడం జరిగింది మన జగనన్న ప్రభుత్వంలో. అందుకే ఉండాలి జగన్, ఉంటాడు జగన్. ఫ్యాను గుర్తుకే ఓటు వేద్దాం, ysrcpని గెలిపించుకుందాం.